Welcome to అమ్మ వీడియోస్. మంచి మాటలు, మంచి మాటలు ఎందుకు, ఎలా ఉపయోగపడతాయి, ఎందుకు చూడాలి, ఎందుకు వినాలి, ఎందుకు చెప్పాలి అనేది. అంటే మంచి మాటలు చూసినా, చదివినా, విన్నా ఆ తర్వాత గుర్తుకు రావడం సాధారణంగా మనందరికీ జరిగే విషయం అన్నమాట. అనేక కారణాల జరుగుతూ ఉంటుంది. ఇది ఇవి ఎట్లాంటివంటే జీవిత అనుభవంతో చెప్తారు కొంతమంది. మరి ఆ అనుభవాల ద్వారా ఆ మాటల యొక్క ప్రాముఖ్యత విలువ మనకు అర్థమవుతుంది. జ్ఞానం, అనుభవ జ్ఞానంతో చెప్తారు. అవి కూడా మనకి గుర్తు వస్తుంటాయి. మనకు అనుభవంలోకి వచ్చినాక అది మనకు మరింత గుర్తుగా ఉంటుంది. అంటే పునాది మరింత పటిష్టమవుతుంది. అలాగే సమయం గడిచే కొద్దీ ఆ మాటలకు అర్థం మనకి ఇంకా ఇంకా తెలుస్తూనే ఉంటుంది. మన రోజువారీ వ్యవహారంలో, వ్యవహార శైలిలో మనకు ఎదురవుతూనే ఉంటాయి అవి. అలాగే ప్రశ్నల ద్వారా, అంటే మనకు వీటి మీద ఏదైనా మాట విన్నామంటే అనేక ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం కూడా మనకి అనుభవం ద్వారా వాటి యొక్క ప్రాముఖ్యత కూడా మనకి తెలుస్తుంది. మరి వివరించి చెప్తారు, ఇంత వివరణ ఎందుకు అనేది కూడా అనుకుంటారు. మరి అలా వివరించి చెప్పినప్పుడు లేదా వివరించి విన్నప్పుడు, వివరించిన ఆ విషయం విన్నప్పుడు మరింత స్పష్టతగా మనకి అర్థమవుతాయి అన్నమాట. మరి అనుభవం ద్వారా ఆ మాట యొక్క విలువ మనకి తెలుస్తుంది అనుకున్నాం కదా. అలాగే సందర్భం, ఏదైనా ఒక సందర్భం వచ్చినప్పుడు కూడా గుర్తొస్తాయి ఆ మాటల యొక్క ప్రాముఖ్యత. అలాగే మనం ఇట్లా మంచి మాటలు విని మనం సమయానికి వాటిని కనుక పాటించకపోతే ఎదురయ్యే సమస్యలు కూడా మనకి తెలుస్తూ ఉంటాయి. అటువంటి సమయంలో వీటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి మనకి తెలుస్తుంది. మంచి మాటలు చదవటం, చెప్పడం, వినడం అనేది సానుకూల సంబంధాలు, వ్యక్తిగత ఎదుగుదల, మరి సమాజంలో సామరస్యాన్ని పెంపొందించడానికి చాలా అవసరమైందండి. మరి ఇవి సంతోషాన్ని, ప్రోత్సాహాన్ని కూడా ఇస్తాయి కదా. అలాగే వింటూ ఉంటే ఇతరుల నుంచి మనం నేర్చుకుంటూ ఉంటాం, వారి అనుభవాల్ని అర్థం చేసుకుంటూ ఉంటాం. ఇంతే కాదండి ఓయ్, మంచిగా ఆలోచనలు కూడా వస్తాయి. మరి మీరు కూడా ప్రయత్నించారా ఎప్పుడన్నా? ఇలా విన్న తర్వాత మీకు ఆలోచనలు వస్తాయి, అనుభవం ద్వారా అన్నీ కూడా మరి మీకు నిరూపణ కూడా అవుతూ ఉంటాయి కదా. అందుకనే మరి మంచి మాటలు వినాలి, చెప్పాలి, చూడాలి, తెలుసుకోవాలి, ఆలోచించగలగాలి. మరి ఈ వీడియో నచ్చిందా? మరి నచ్చినట్టయితే లైక్ చేస్తారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇప్పుడే చూసిన కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మ videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel. Thank you for watching. See you again in the next video. Bye bye.